అరవై ఐదేళ్ల ముసలోడు మనవరాలి వయసున్న పదహారేళ్ల బాలికపై కన్నేశాడు. కష్టాల్లో ఉన్నాం సాయం చేయండి అని వస్తే బాలికలను ట్రాప్ చేసి మూడో పెళ్లి చేసుకున్నాడు. ఇది హైదరాబాద్ పాత బస్తీలో ఓ బాబా అరాచకం. బాబాను గుడ్డిగా నమ్మేసి బాలికను అప్పగించిన తల్లిదండ్రులు చివరకు అతని చేతిలో మోసపోయారు. పోలీసుల ఎంట్రీతో దొంగ బాబా జైలు పాలయ్యాడు.
ఇతనే ఆ మాయల మరాఠీ. పేరు సయ్యద్ అబ్బాస్ పీర్ ఖాద్రి. పాతబస్తీ చాంద్రాయణగుట్టవాసి. ఏ రోగమైనా నయం చేస్తానంటాడు. మంత్రాలకు చింతకాయలు రాలుతాయని మాయమాటలు ఎన్నో చెబుతాడు. చిన్న చిన్న చిట్కాలతో మాయ చేస్తుంటాడు. ఇతని మాటలు నమ్మి జనం తండోపతండాలుగా వస్తుంటారు. ఆరోగ్య సమస్యతో వచ్చిన మైనర్ బాలికను బ్లాక్ మ్యాజిక్తో వశం చేసుకున్న సయ్యద్ ఆమెను మూడో పెళ్లి చేసుకున్నాడు. చివరకు కటకటాల పాలయ్యాడు. పాతబస్తీకి చెందిన ఓ మైనర్ బాలికకు తల్లిదండ్రుల వివాహం నిశ్చయించారు. ఆ అమ్మాయి మేజర్ కాకపోవటంతో పెళ్లి వాయిదా వేశారు. ఆ అమ్మాయికి థైరాయిడ్ సమస్య ఉండటంతో పూర్తిగా కోలుకునే వరకు పెళ్లి వద్దని అబ్బాయి తరపు వాళ్లు మెలికపెట్టారు. ఎన్ని ఆస్పత్రుల్లో చూపించినా థైరాయిడ్ తగ్గకపోవటంతో అమ్మాయి తల్లిదండ్రులు కంగారు పడ్డారు. అయితే సయ్యద్ బాబా దగ్గరకు తీసుకువెళ్తే నయమవుతుందని ఎవరో చెప్పారు. అంతే, ఆ అమ్మాయిని తీసుకుని సయ్యద్ బాబా దగ్గరకు వెళ్లారు.
దువా పేరిట మరియు యునాని మెడిసిన్ పేరిట అమ్మాయిని మెస్మరైజ్ చేసి చాటుగా మ్యారేజ్ చేసుకుని మోసం చేశాడు. అతని దగ్గర ఉన్న క్షుద్ర విద్యలు, బ్లాక్ మ్యాజిక్ అంత ఉపయోగించి ఈ అమ్మాయిని ఒక రకమైన వాతావరణం అతని వైపు తిప్పుకునే విధంగా మంత్రాలు చదివి అతను నికా చేసుకున్నాడు.
బాలిక పెళ్లి విషయం తెలుసుకున్న బాబా కొన్నాళ్లు థైరాయిడ్కు చికిత్స చేయించాలని నమ్మించాడు. తర్వాత బ్లాక్ మ్యాజిక్ ప్రయోగించాడు. అమ్మాయిని వశపరుచుకున్నాడు. ఓ రోజు అమ్మాయికి చికిత్స చేయిస్తానని ఒంటరిగా తీసుకువెళ్లాడు ఆ బాబా. అంతే, ఆ తర్వాత తిరిగి రాలేదు. ఆమెను లోబర్చుకుని ముంబై తీసుకెళ్లాడు. మూడో పెళ్లి చేసుకున్నాడు. అక్కడే కాపురం పెట్టాడు. బాబా వెంట వెళ్లిన కూతురు ఆచూకీ తెలియకపోవటంతో తల్లిదండ్రులు ఆందోళన చెందారు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు బాబా ముంబైలో ఉన్నట్టు గుర్తించి అరెస్ట్ చేశారు. అతడి చెరలో ఉన్న బాలికను కాపాడారు.
తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంట్ మీద ఇన్వెస్టిగేట్ చేసి తను పట్టుకోవడం జరిగింది. ఇతను టోలీ చౌకి చెందినవాడు. ముందు యునాని థైరాయిడ్ ప్రాబ్లం కోసం యునాని మెడిసిన్ ఇస్తానంటూ చెప్పి ఈ అమ్మాయిని మానసికంగా లోపరుచుకుని ఇల్లీగల్గా మ్యారేజ్ చేసుకున్నాడు. తల్లిదండ్రుల అప్రమత్తతతో పోలీసులు ఇంటర్ఫీర్ అయ్యి అమ్మాయిని రెస్క్యూ చేశారు. అమ్మాయిని భరోసా సెంటర్కి మెడికల్ ఎగ్జామినేషన్ పంపిస్తున్నాం. ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాం.
ఈ దొంగ బాబా గతంలో కూడా ఇలాగే ఇద్దరిని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. ఏడుగురు పిల్లలున్నారు. విడాకులు తీసుకుని మళ్లీ పాత బస్తీలో పాగా వేశాడు. ఇక్కడి మహిళల్ని లోబర్చుకుంటున్నాడు. ఈసారి బాలికకు వలవేసి పెళ్లి కూడా చేసుకున్నాడు. నకిలీ నిఖానామా సైతం తయారు చేయించాడు. చివరకు దొంగ బాబా గుట్టు రట్టయింది. అతన్ని కటకటాల్లోకి పంపారు పోలీసులు. బాధితురాలిని సంరక్షణా కేంద్రానికి తరలించారు. మనవరాలి వయసున్న బాలికను ట్రాప్ చేసి ఓ బాబా పెళ్లి చేసుకున్న ఘటన పాత బస్తీలో సంచలనంగా మారింది.
జ్వరం వస్తే ఆసుపత్రికి వెళ్తారు, జ్వరం తగ్గడానికి డాక్టర్ దగ్గర మందులు తీసుకుంటారు. కానీ పాత బస్తీలో అలా కాదు. జలుబైనా జ్వరమైనా ప్రాణాంతక వ్యాధైనా ఏ సమస్య వచ్చినా బాబాల దగ్గరకు వెళ్ళడం కొందరికి అలవాటు. జనం తాకిడి ఎక్కువైందంటే ఆ బాబాలు ఫేమస్ అయిపోతుంటారు. వాళ్ళేం చెప్తే అది గుడ్డిగా చేసేస్తుంటారు. జనం బలహీనతను అడ్డం పెట్టుకుని సామాన్యులను దోచుకోవడమే కాదు, మోసాలు చేసి పెళ్లిళ్లు చేసుకోవడం, లైంగిక దాడులకు పాల్పడటం పాత బస్తీలో మామూలైపోయింది.
హైదరాబాద్ పాతబస్తీలో సాంఘిక దురాచారం పెరిగిపోయింది. సామాజిక చైతన్యం లేకపోవడంతో బాబాలు ఛూమంతర్గాళ్ల హవా కొనసాగుతోంది. పాత బస్తీ వాసులు నిరక్షరాస్యత మూఢనమ్మకాలకు దారితీస్తోంది. జనం బలహీనతను సొమ్ము చేసుకుంటున్న బాబాలు ఇటీవల వికృత చేష్టలకు పాల్పడుతుండడం కలకలం రేపుతోంది. పెళ్లైన మహిళల్ని చెడబడుతున్న బాబాలు యువతుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఇప్పుడు అరెస్టైన సయ్యద్ బాబాది ఇదే కథ. జబ్బు నయం చేస్తానని నమ్మించి యువతిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి ఏకంగా పెళ్లి చేసుకున్నాడు. కొద్ది రోజుల క్రితం రోగం తగ్గిస్తానని నమ్మించి బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు మరో బురిడీ బాబా. వాడిని పట్టుకుని విచారిస్తే అతను బాబా కాదు, లారీ డ్రైవర్ అని తెలుసుకుని కంగుతిన్నారు పోలీసులు. తమ బిడ్డ ఆరోగ్యం బాగోలేదని తల్లిదండ్రులు తీసుకొస్తే బాలికను ఒంటరిగా గదిలోకి తీసుకెళ్లి అసభ్యంగా ప్రవర్తించేవాడు. ఇదంతా ఛూమంతర్లో భాగమని నమ్మించాడు. అత్యాచారానికి ప్రయత్నించడంతో బాలిక తల్లిదండ్రులు ఆ దొంగ బాబాను పోలీసులకు పట్టించారు. కొద్ది రోజుల క్రితం పాత బస్తీలో పదుల సంఖ్యలో బాబాలను అరెస్టు చేశారు పోలీసులు. ఒక్కో బాబాది ఒక్కో అరాచకం. జనం అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని రెచ్చిపోతున్నారు. భూత వైద్యంతో పిల్లల్ని పుట్టిస్తామని, క్షుద్ర పూజలతో ప్రేమికులను కలుపుతామని, తాయెత్తుతో అమ్మాయిల్ని వశం చేస్తామని, మంత్రాలతో గుప్తనిధులు తవ్వుతామని గల్లీ గల్లీలో బాబాలు హల్చల్ చేస్తున్నారు. జనాల నమ్మకాలను, అమాయకత్వాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. మరింత రెచ్చిపోయి చికిత్స పేరుతో బాధితులపై అత్యాచారాలకు పాల్పడుతున్నారు. ఇటీవల అరెస్ట్ చేసిన బాబాల అరాచకాలు ఒళ్లు గగుర్పొడిచేలా ఉన్నాయి. పిల్లల పిచ్చి కుదురుస్తామని నమ్మించి తాళ్లతో కట్టేసి, కత్తితో ఘాట్లు పెట్టి రక్తం పీల్చేసి, మొహంపై ఉమ్మేసి, తలపై వేడి నీళ్లు పోసి నరకం చూపించాడు బాబా ముసుగులో ఉన్న ఓ రాక్షసుడు. అంతేకాదు, ఆ దృశ్యాలన్నీ వీడియో తీస్తూ పైశాచికానందం పొందేవాడు. ఇదంతా చికిత్సలో భాగమని నమ్మించేవాడు.
పాత బస్తీలో నిరక్షరాస్యత చాలా తక్కువ. చిన్న చిన్న పనులు, ఫుట్పాత్ వ్యాపారాలు చేసుకుంటూ జీవించే కుటుంబాలే ఎక్కువ. ఇలాంటి వారంతా క్షుద్ర పూజలు, భూత వైద్యాన్ని నమ్ముతుంటారు. దీంతో బాబాలు ఏం చెబితే అది గుడ్డిగా నమ్మేస్తున్నారు జనం. ఏ సమస్య వచ్చినా బాబాలను ఆశ్రయిస్తూ వారి ఉచ్చులో పడుతున్నారు. ఏ రోగానికైనా వాళ్ళు చేసిందే చికిత్స. ఏదైనా తేడా వస్తే భారమంతా దేవుడిది. మంత్రాలు తంత్రాల పేరుతో బాబాల కుతంత్రాలు తెలుసుకోలేక బలైపోతున్నారు అమాయకులు. పెద్దగా చదువుకోని మహిళలు వారి చేతిలో కీలుబొమ్మలవుతున్నారు. బాలికల్ని, మహిళల్ని లోబర్చుకుంటున్న బాబాలు అఘాయిత్యాలకు పాల్పడుతున్న ఘటనలు ఎన్నో. ఇలా బాబాల్ని, మంత్రగాళ్ళని నమ్మితే రోగాలు తగ్గవని, ఏదైనా ఉండే డాక్టర్లను సంప్రదించాలని హెచ్చరిస్తున్నారు పోలీసులు.
మా ఉమెన్ ఇన్స్పెక్టర్ పంపించి అందరి అందరికీ ప్రచారం చేశాము. ఎఫ్ఎస్ని ఎవరు విక్టిమ్స్ ఎవరున్నా బయటకు రమ్మని కూడా చెప్పాము. మా ఉద్దేశం ఏంటంటే ఎవరో ఈ విక్టిమ్స్ గ్యారంటీ మా దగ్గరకు వస్తారు, వాళ్ళ కేసు నమోదు చేసుకుని దాని మీద కఠినంగా చర్య తీసుకుంటాము.
నకిలీ బాబాల ఆగడాలు పెరిగిపోతుండటంతో వారిపై రౌడీ షీట్ తెరుస్తామని పోలీసులు హెచ్చరిస్తున్న పరిస్థితుల్లో ఏ మార్పు కనిపించట్లేదు. ఓవైపు టెక్నాలజీలో రాకెట్ స్పీడ్లో దూసుకెళ్తుంటే మహానగరంలో ఓ మూలన దొంగ బాబాలు రెచ్చిపోతుండడం కలవరపరిచే విషయం.